సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నరసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధానంలో పుష్య శుద్ధ విధియ శనివారం శ్రవణ నక్షత్రం జనవరి 13వ తారీఖు యథావిధిగా 3 గంటల నుంచి సుప్రభాత సేవ సుప్రభాతం ఆరంభమవుతుంది. 3 నుంచి 3:30 గంటల వరకు సుప్రభాత సేవ. అదైన తర్వాత 3:30 నుంచి ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ. ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలను పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అదైన తర్వాత బాలభోగ నివేదనం. బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుప్పావై సేవాకాలం, దానితో సమాంతరంగా నిత్యహోమం, బలికరణం అయిన తర్వాత శాతమరగోష్ఠి, మంగళాశాస్త్రం, తీర్థ వినియోగం అయిన తర్వాత తాయారు సన్నిధిలోను, అండాళ్ సన్నిధిలోను, లక్ష్మీనారాయణ స్వామి సన్నిధిలోను మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత వైలారింపు. వైలారింపు అయిన తర్వాత ఆళ్వార్ సన్నిధిలో విశేషారాధన, నివేదనం, సేవాకాలం, శాతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగం ఆరగింపు. రాజభోగం ఆరగింపై చుట్టు సన్నిధిలో ఆరగింపైన తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారుగా 6:30 గంటలకి ఈనాడు ఆండాళమ్మవారు చతుర్భుజ తయారు సువర్ణమ్మవారు ముగ్గురు ధారకి నీరాటోత్సవానికి బయలుదేరుతారు. ధారోత్సవానికి బేడా ప్రదక్షిణ పూర్వకంగా అమ్మవారు బయటికి వచ్చిన తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. అమ్మవారు గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా గంగధారకు వేయించేసిన తర్వాత గంగధార దగ్గర విశ్వక్సేనారాధనం, పుణ్యావాచనం, పంచకలశ ఆవాహనం, స్నపన తిరుమంజనం అయిన తర్వాత అలంకారం, అలంకారం అయిన తర్వాత విశేష ఆరాధనం అయిన తర్వాత నివేదనం, సేవాకాలం, తీర్థ గోష్ఠి అయిన తర్వాత పాసుర విన్నపం. పాసుర విన్నపం అయిన తర్వాత సుమారుగా 8:30 9 గంటల ప్రాంతంలో అమ్మవారు మళ్ళీ ప్రధాన ఆలయంలోకి వేంచేయడం, ఆ స్థానంలో కుంభహారతి, కుంభహారతి అయిన తర్వాత శ్రీ శటారి సమర్పణం అయిన తర్వాత బెడా ప్రదక్షిణ పూర్వకంగా ప్రధాన ఆలయంలోకి వేయించేస్తారు. వేయించేసిన తర్వాత సుమారుగా 8:30 నుంచి 9:30 గంటల మధ్యలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేసి నివేదన ఉంటుంది. నివేదనని చుట్టూ సన్నిధిలో నివేదన పూర్తి చేసుకున్న తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారుగా 9:30 గంటల నుంచి సర్వదర్శనం కొనసాగుతుంది. 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 2:30 నుంచి 3 గంటల వరకు మధ్యాహ్నం విరామం. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం ఆరంభమవుతుంది. మధ్యాహ్నం 2:30 నుంచి 3 గంటల మధ్యాహ్నం విరామ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది. రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగిన తర్వాత 7 గంటల నుంచి రాత్రి ఆరాధన ఆరంభమవుతుంది. రాత్రి ఆరాధన పూర్తయిన తర్వాత ఏకాంత సేవ, కవాట బంధనలతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నం.